వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో భారత్ పూర్తిగా ఆధిపత్యాన్ని చూపించింది. మూడో రోజు రెండో సెషన్లోనే వెస్టిండీస్ ఆలౌట్ అయింది.
Taste Daily. Taste the Daily.
దాంతో ఇన్నింగ్స్తో పాటు 140 పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. మ్యాచ్ ప్రారంభమైన రోజు నుండే టీమిండియా వెస్టిండీస్కు చుక్కలు చూపించడం మొదలుపెట్టింది. బ్యాటింగ్, బౌలింగ్ పరంగా పూర్తిగా డామినేట్ చేసింది. ఇక ఇదే మ్యాచ్లో మన వాళ్ళు ముగ్గురు సెంచరీలతో చెలరేగారు కూడా. వెస్టిండీస్ రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన తర్వాత భారత బౌలింగ్ను ఎదుర్కోలేక పేకమేడల్లా కుప్పకూలిపోయింది. లంచ్ సమయానికి 66 పరుగులకే 5 వికెట్లను కోల్పోయారు. రెండో సెషన్ ప్రారంభమైన కాసేపటికే వెస్టిండీస్ కేవలం 146 పరుగులకే ఆలౌట్ అయింది. మొహమ్మద్ సిరాజ్ ఈ ఇన్నింగ్స్లో మొత్తంగా 7 వికెట్లను పడగొట్టాడు. అయితే ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన క్యాచ్ పట్టి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో చంద్రపాల్ ఆఫ్ సైడ్ వైపు ఆడడానికి వెళ్ళాడు.
Taste Daily. Taste the Daily.
కానీ బాల్ బ్యాట్ అంచుకు వెళ్లి గాల్లోకి బౌన్స్ అయింది. తన వైపు రావడంతో నితీష్ కుమార్ డైవింగ్ క్యాచ్ పట్టాడు. నితీష్ క్యాచ్ పట్టగానే స్టేడియం మొత్తం చప్పట్లతో మారుమ్రోగింది.